విశాఖలో కూటమి ఎమ్మెల్యేలు అనుకున్నదే జరిగింది. Greater Visakha municipal corporation deputy మేయర్గా అరవై నాలుగవ వార్డు janasena పార్టీ కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డిని ఏకగ్రీవ ఎంపిక చేస్తూ కౌన్సిల్లో తీర్మానించారు. రెండవ మారు నిర్వహించిన ఎన్నికకు కోరం సరిపోవడంతో గోవిందరెడ్డిని డిప్యూటీ మేయర్గా ఎన్నికల అధికారి జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ ప్రకటించారు. గోవిందరెడ్డిని డిప్యూటీ మేయర్గా ప్రకటిస్తూ కూటమి ఎమ్మెల్యేలు నిర్ణయం తీసుకుని కొందరు కార్పొరేటర్లను నిర్లక్ష్యం చేశారు. వీరు పోటీదారులను తెలిసి చిన్నచూపు చూశారు. దీంతో తమను సంప్రదించకుండా ఎన్నిక జరపడమేంటని ఆగ్రహిస్తూ పలువురు కాపు యాదవ సామాజిక వర్గాలకు చెందిన కార్పొరేటర్లు సోమవారం జరిగిన డిప్యూటీ మేయర్ ఎన్నికను బహిష్కరించారు. దీంతో కోరం సరిపోక ఎన్నిక మంగళవారానికి వాయిదా వేశారు. ఈ దశలో అసంతృప్తితో ఉన్న కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్, మేయర్ పీలా శ్రీనివాస్ నచ్చజెప్పారు. మంగళవారం జరిగిన ఎన్నికకు రప్పించారు. దీంతో డిప్యూటీ మేయర్ ఎన్నిక ఎమ్మెల్యేలు సూచించిన janasena పార్టీ కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డిని అంతా తీర్మానించారు. యాభై తొమ్మిది మంది సభ్యుల మద్దతు ప్రకటించడంతో ఎన్నికల అధికారి మయూర్ అశోక్ గోవిందరెడ్డి పేరును డిప్యూటీ మేయర్గా ప్రకటించారు. కూటమి కార్పొరేటర్లతో మేయర్ పీలా శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్, ప్రభుత్వ విప్ గణబాబు, మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్, మాజీ మంత్రి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఎమ్మెల్యేలు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, వెలగపూడి రామకృష్ణ బాబు, విష్ణుకుమార్ రాజు, ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ చిరంజీవిరావు తదితర ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు.